అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో నేను ఛానల్ కంచి ఈ ఛానల్లో వీడియో చేయలేకపోయాను. ఎందుకంటే నాకు కొద్దిగా అనారోగ్యం ఉండడం వల్ల నేను ఛానల్ బట్టి కూడా వీడియో అనేది చేయలేకపోయాను. సరే, ఇక నుంచి అయినా కానీ రెగ్యులర్గా వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ అనేది చాలా ఎక్కువగా చాలా గట్టిగా జరుగుతుందండి. ఎందుకంటే హీరోల మీద అభిమానం అనేది ఉండొచ్చు, కానీ మితిమీర అభిమానం అనేది ఉండకూడదు. ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో చిరంజీవి గారి ఒక సాంగ్ ఒకటి రిలీజ్ అయిందండి. మన శంకర మన శివశంకర వరప్రసాద్ సినిమా నుంచి ఒక సాంగ్ అనేది రిలీజ్ అయిన తర్వాత చాలామంది బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కొద్దిగా కామెంట్ చేశారనమాట. కొద్దిగా కామెంట్ కాదు, మరి దారుణంగా వాళ్ళు పర్సనల్ విషయాలు కూడా ఎత్తుతూ చిరంజీవి గారిని కామెంట్ చేశారనమాట. అట్లాగే ఇంతకుముందు బాలకృష్ణ గారి అఖండ టు చిన్న ప్రోమో ఆ గ్లిమ్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత కూడా బాలకృష్ణ గారిని కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ ట్రోల్ చేశారనమాట. ఈ ట్రోల్స్ అనేది ఎలా ఉందంటే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయిందనమాట. అంటే పర్సనల్ విషయాలు కూడా ఎత్తుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది స్టార్ట్ చేశారనమాట. దీనికి చిరంజీవి గారి ఫ్యాన్స్ అతీతమే కాదు, అట్లాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కూడా ఏం తక్కువేం తినలే. ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇలా వారు చూస్తూ ఉంటే ఎంతవరకు పోయిద్దా అని చెప్పేసి కొద్దిగా కంగారు అయితే పడుతుందన్నమాట. అంతలా వాళ్ళు ఏదైనా ఏది ఏది రిలీజ్ అయినా సరే, వాళ్ళ సాంగ్స్ రిలీజ్ అయినా, వాళ్ళు ఏదైనా ట్రేజర్ రిలీజ్ చేసినా, లేకపోతే చిన్న పోస్ట్ ఏమైనా పెట్టినా, లేకపోతే వేరే వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడుతూ వేరే యూట్యూబ్ ఛానల్ ఎవరైనా మన వీడియో పెడితే ఆ వీడియోలో కామెంట్లోకి వెళ్ళి చూసినా కానీ వీళ్ళ గురించి ఏదన్నా ఆ వీడియో వస్తూ ఉంటే వీళ్ళ గురించి చెడ్డగా మాట్లాడడమే స్టార్ట్ చేశారన్నమాట. అసలు ఈ వారెందుకు, ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడటం ఎందుకు? ఒకరిని ఒకరిని కించపరుచుకుంటే మనకు వచ్చేది ఏంది? మనకి ఏం లాభం ఉంటుంది? మనకేమన్నా లాభం ఉంటే మనం మాట్లాడవచ్చు. అంతేగాని ఇష్టం వచ్చేటట్టుగా మాట్లాడి వాళ్ళని కించపరిచి సునక ఆనందం పొందటం తప్ప దీనిలో ఏం ప్రయోజనం లేదని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. అది ఎంతలా మారిపోయిందంటే ఈ మధ్యకాలంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఏం చేశారంటే చిరంజీవి గారు మన ఫోటో ఒకటి పెట్టి, ఒక చేతిలో బ్రష్ ఒకటి పెట్టి, ఒక చేతిలో బాత్రూంలో కడిగే ఒక మన బాటిల్ ఒకటి పెట్టి, ఇట్లాగా పోస్టులు పెట్టుకుంటూ కింద వాళ్ళ కామెంట్లు చండాలంగా పెడుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. అంతేకాకుండా బాలకృష్ణ గారి ఇంతకుముందు అఖండ టూ అఖండ టూ చిన్న గ్లిమ్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా అంతకు మించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం. ఏ విధంగా అంటే ఇక కొన్ని కొన్ని అయితే నేను చెప్పలేనులే, కానీ కొన్ని వాటి గురించి అయితే చెప్తా. బాలకృష్ణ గారేంటి లావుగా ఉండు, బాలకృష్ణ గారేంటి ఇంత ఇంత గడ్డం వేసుకొని త్రిశూలం ఏంటి మెడ చుట్టేసుకొని తిప్పుతుండు, ఆయన త్రిశూలం తలిగేసి పక్కనున్న రౌడీలో దొంగలో ఎవరో ఒకరు వాళ్ళు కాస్తంత ఒళ్ళు తగ్గియొచ్చు కదా, హీరో అంటే ఇంతలా ఉండడా అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెట్టి, కొంతమంది బూతులు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా. దీనికి బాలకృష్ణ గారి అభిమానులే కాదు, చిరంజీవి గారి అభిమానులే కాదు, వీళ్ళిద్దరు కూడా పోటీ పోటీగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి అసలు మనకి ఏమొస్తుంది, వాళ్ళని తిడితే మనకేమొస్తుంది, మనకేమన్నా లాభం ఏమన్నా వచ్చినట్లయితే ఇదని అనుకోవచ్చు. సరే, చిరంజీవి గారిని ఏమన్నా మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడామనుకోండి, అతనికి ఏమన్నా పరాకేం పడిద్దా, అతనికి ఏమన్నా అతనికి ఉన్న ఇమేజ్ ఏమన్నా తగ్గిద్దా? అట్లాగే బాలకృష్ణ గారి గురించి ఏమన్నా మాట్లాడామనుకోండి, అతనికి ఏమన్నా నష్టం ఏమైనా ఉంటుందా? మనం బాలకృష్ణ గారినన్నా లేకపోతే చిరంజీవి గారినన్నా మనం ఏదో మాట్లాడేసేసి, మనం ఏదో కామెంట్లు పెట్టి, మనం ఏదో పోస్టులు పెట్టి మనం తృప్తి పట్టం తప్ప దీంట్లో ఏమైనా లాభం ఏమైనా ఉంటుందా? ఎవరికన్నా ఏదైనా లాభం ఉందంటే మాట్లాడుకోవచ్చు. కానీ ఇది ఎంతవరకు పోతుందంటే సోషల్ మీడియాలో మరి దారుణంగా బూతులు మాట్లాడుతూ, అట్లాగే వాళ్ళ పర్సనల్ విషయాలు ఎత్తుతూ, కొంతమంది అయితే పోస్టులు చండాలంగా మాట్లాడి పోస్టులు పెడుతూ ఈ ఫ్యాన్స్ వార్ అనేది ఇంకా పెంచుకుంటున్నారు కానీ ఇంకా తగ్గించుకోవట్లేదు అనమాట. ఈ సినిమా హీరోలు ఏం చేస్తారంటే ఏదన్నా ఈవెంట్ పెట్టారనుకోండి, ఏదన్నా ఈవెంటే కావచ్చు, లేకపోతే మన ఆ సినిమా ఆడియో ఫంక్షనే కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఫస్ట్ ఎవరి గురించి మాట్లాడతారంటే ఆ మైకు తీసుకున్న వెంటనే ముందాల ఎవరిని ఉత్సాహపరిచేటట్టు మాట్లాడతారంటే అక్కడ పక్కనున్న హీరోల గురించి మాట్లాడరు, హీరోయిన్ గురించి మాట్లాడరు, కథ గురించి చెప్పరు. ఎవరి గురించి మాట్లాడతారంటే అక్కడికి వచ్చే ఫ్యాన్స్ గురించి గొప్ప చెప్తారు. ఈ ఫ్యాన్సే కానీ లేకపోతే, ఈ ఫ్యాన్స్ దేవుళ్ళే కానీ లేకపోతే, మీరు సినిమాలే చూడకపోతే, మా మీద ఇంత అభిమానం ఉన్న మా ప్రేక్షక అభిమానులు, మా తమ్ముళ్ళు, మా అన్నలు మీరే కానీ లేకపోతే మాకు లైఫే లేదు అన్నట్టుగా ఉత్సాహపరిచేటట్టు మాట్లాడతారు. అది ఎందుకని మాట్లాడతారు అనేది ఎవరైనా అర్థం చేసుకున్నారా? అసలు మనం సినిమా చూడకపోతే, మనం బ్యానర్లు కట్టకపోతే, మన సినిమా మన హీరో సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం గోల చేయకపోతే, మనం చప్పట్లు కొట్టకపోతే, వాళ్ళు మాట్లాడేటప్పుడే కావచ్చు, వాళ్ళ సినిమా ఏదైనా రిలీజ్ అయినప్పుడే కావచ్చు, ఆ సినిమా థియేటర్లో గోల చేయకపోతే, మనం చప్పట్లు కొట్టకపోతే, మనం ఈలలు కొట్టకపోతే, మనం కాగితాలు ఎగరేయకపోతే, మనం సందడి చేయకపోతే, అసలు అభిమానులే సినిమా థియేటర్లోకి రాకపోతే వాళ్ళ సినిమాలు ఆడవన్న ఉద్దేశం మాత్రమే. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరి గురించి ఆలోచిస్తారు? అక్కడ ఈవెంట్ కాబట్టి, అక్కడ ఆడియో ఫంక్షన్ కాబట్టి, ఏదో ఫంక్షన్లో జరుగుతుంది కాబట్టి మన గురించి మాట్లాడతారు. కానీ ఇంకా వాళ్ళకి ఏం పని పాఠం లేదా? మన గురించి ఆలోచిస్తూ ఉంటారా? ఏ హీరో కూడా మన గురించి ఎక్కువ ఆలోచించరు. కానీ వీళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరి గురించి ఆలోచిస్తారు? వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి, వాళ్ళ బంధువుల గురించి, అన్నదమ్ముల గురించి, అక్క చెల్లెల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు. కానీ మన ఫ్యామిలీ గురించి ఏమైనా ఆలోచిస్తారా? మన గురించి ఏమైనా ఆలోచిస్తారా? కానీ ఏ పొద్దు మన ఫ్యామిలీ గురించి మనం ఆలోచించుకోం. మన పిల్లలు చదివేటిపోయినా పర్లేదు, మనం మాత్రం ఫ్యాన్స్ వారు మాత్రం కంటిన్యూ చేయాలి. ఆ హీరోని విమర్శించాలి, ఈ హీరోని విమర్శించాలి, మనం ఏదో కామెంట్ పెట్టాలి చండాలంగా. ఇది అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకేదన్నా ఒకవేళ మన కుటుంబ సభ్యులకు కావచ్చు, మనకే కావచ్చు, లేకపోతే ఆర్థికంగా కావచ్చు, అనారోగ్యంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదన్నా ఇబ్బంది జరిగిన తర్వాత నా హీరో ఉండలే, నా హీరో చూసుకుంటాలే, నా హీరో దగ్గరికి వెళ్ళి నా సమస్య చెప్తే నా హీరో సాల్వ్ చేస్తాలే అని చెప్పేసి మీరు ఎవరన్నా వెళ్ళండి చూద్దాం.
ఎంతమందికి సాల్వ్ చేస్తారో చూద్దాం. ఇంతమంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు కదా, వెళ్ళి ఏ హీరోనన్నా అడగండి మీ అభిమాన హీరోల్ని. మీరు వెళ్ళి అడిగిన తర్వాత అసలు వెళ్ళి అడిగే అంత ఛాన్స్ వస్తుందా మనకి? ఆ గేట్ దగ్గర కూడా కనీసం అక్కడ ఉన్న సెక్యూరిటీ రానియరు. మన హీరో అంటే ఏంటో మనకు తెలుసు, కానీ మనం ఎవరో అతనికి వాళ్ళకి తెలుసా? ఎవరు మన అభిమానులు అనేది వాళ్ళకి తెలవదు. కానీ మన హీరోలకు మనం గుళ్ళు కట్టిస్తాం, మన హీరోలకు మనం పూజలు చేపిస్తాం, మన హీరో బాగుండాలని చెప్పి మనం కోరుకుంటాం, మన హీరో ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పి మనం కోరుకుంటాం, మనం ఏరే హీరోను మాత్రం ఇష్టం వచ్చినట్టు తిడతాం. అసలు దీనిలో ఏమొస్తుంది, ఏమి లాభం ఉంటుంది? బాలకృష్ణ గారే కావచ్చు, ఇటు చిరంజీవి గారే కావచ్చు, వాళ్ళేం చిన్న మనుషులా? కాదే. వీళ్ళిద్దరు కూడా యమాహెమి హీరోలే, ఒకరికి మించిన వాళ్ళు ఒకరు ఉన్నారు. నవరసాలు పండించే సినిమా హీరోలే. చిరంజీవి గారైనా, బాలకృష్ణ గారైనా, మహేష్ బాబు గారైనా, రామ్ చరణ్ గారైనా, అల్లు అయినా, ప్రభాస్ గారైనా, ఇలాగ మన తెలుగు హీరోలు ఎవరైనా సరే ఏదైనా విపత్తు వచ్చినప్పుడు మనం చాలాసార్లు గమనించాం. మా హీరో ఇన్ని కోట్లు ఇచ్చిండు, మా హీరో ఇన్ని కోట్లు ఇచ్చిండు, రెండు కోట్లు ఇచ్చిండు, మూడు కోట్లు ఇచ్చిండు. వరద బాధితులకు ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చిండు అని చెప్పేసి మనం చాలాసార్లు విన్నాం. వాళ్ళు ఆపద ఏమైనా రాష్ట్రాలకు వచ్చినప్పుడు, ఇబ్బంది ఏమైనా జరిగినప్పుడు వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఫ్యాన్స్ వార్ అనేది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. ఒక హీరోల్ని మనం కించపరిచినట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. మన హీరోలు అందరూ కూడా గొప్పోళ్ళే. అంటే గొప్పోళ్ళు అంటే ఆస్తిపరంగా కాదు, వాళ్ళు కూడా చాలా సేవలు చేస్తున్నారు. చిరంజీవి గారు ఉదాహరణకు ఆయన బ్లడ్ బ్యాంకు, హై బ్యాంకు నడిపిస్తున్న కొన్ని దశాబ్ద కాలం కానించి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. మాపు రక్తం దొరక చనిపోయే వారికి కూడా అతని బ్లడ్ బ్యాంకు ద్వారాగా రక్తం అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వ్యక్తి. ఎంతోమంది కంటి చూపు పోయిన వాళ్ళకు కూడా అతను హై బ్యాంకు ద్వారాగా ఎలుగునిచ్చిన వ్యక్తి. అలాగే బాలకృష్ణ గారు కూడా అంతే. అతను బసవతారక హాస్పిటల్ నుంచి ఎంతోమంది క్యాన్సర్ గ్రస్తులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎంతోమంది నిరుపేదలకు కూడా ఆ బసవతారక హాస్పిటల్ నుంచి సేవలు అందించే వ్యక్తులు. వాళ్ళు సంపాదించే, వాళ్ళు సినిమా సినిమాల ద్వారా సంపాదించే ఆ డబ్బులతోని కనీసం వీళ్ళు సేవల కోసం ఒక పావలా వంతైనా కానీ ఆ సేవల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. మహేష్ బాబు గారి అభిమానట. అతను వాళ్ళ ఇంట్లో కొన్ని ఆర్థిక పరిస్థితులు ఉంటా అతను సూసైడ్ చేసుకుని చనిపోయిందట. చనిపోయిన తర్వాత ఈ వార్త అనేది సోషల్ మీడియాలో వచ్చిందనమాట. అయితే ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ కుర్రోడు చనిపోయిన తర్వాత చాలా బాధ అనిపించింది నాకు. సరే, ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మహేష్ బాబు గారి అభిమానులు చాలామంది వచ్చి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారనమాట. మన హీరో అభిమాని ఈ విధంగా ఆర్థిక పరిస్థితుల వల్ల చనిపోయింది కాబట్టి అభిమానులు ఎవరైనా, దాతలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ అభిమానికి, కుటుంబ సభ్యులకి ఏదో రకంగా మనం ఆదుకుందాం, మీకు తోసినంత సాయం చేయండి అని చెప్పేసి అభిమానులు అడుగుతున్నారు. సరే, గుడ్, బాగానే ఉంది, నేను కాదంటాలే. కానీ ఇక్కడ నేనేమంటున్నానంటే, మనకి ఎన్నో రకాలుగా ఆర్థిక పరిస్థితులు ఉంటాయి, మనకి ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధువులకి కావచ్చు, లేదా మనకే కావచ్చు, రోగాలు, రొప్పులు, వ్యాధులు, బాధలు, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు ఎన్నో ఉంటాయి. ముందర మన లైఫ్ గురించి మనం ఆలోచిద్దాం, మన పిల్లల గురించి మనం ఆలోచిద్దాం, వాళ్ళ చదువుల గురించి మనం ఆలోచిద్దాం, వాళ్ళు రేపు పొద్దుటిలో మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి ఆలోచించండి. ఈ ఫ్యాన్స్ వారు ఎందుకు సోషల్ మీడియాలో మా హీరో గొప్ప, మా హీరో గొప్ప, అందరి హీరోలు గొప్పే.
ఎవరు కూడా కించపరిచినట్టుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మన హీరోలు చాలామంది కూడా రాజకీయాలలో ఉన్నారు, అలాగే సినిమా సినిమాలు కూడా తీస్తున్నారు. అసలు వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళ టైం దొరకట్లే, వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఆలోచించుకోవటానికి టైం సరిపోవట్లేదు. సేవా కార్యక్రమాలే కావచ్చు, ఇటు రాజకీయాలే కావచ్చు, అటు మన సినిమాలే కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఏమన్నా ఇబ్బంది అయితే ఆ ఇబ్బందులే కావచ్చు, ఎన్నో రకాలుగా వాళ్ళు కూడా ఎన్నో సమస్యలు ఉండి ఉంటాయి. బసవతారక హాస్పిటల్ నడిపించాలంటే మామూలు విషయమా? ఎన్నో వందల మందికి అక్కడ వైద్యం నడు నడుస్తూ ఉంటుంది. అట్లాగే చిరంజీవి గారి హై బ్యాంకు, బ్లడ్ బ్యాంకు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ నడిపించాలంటే మామూలు విషయమా? ఎంతో ఖర్చు ఖర్చు ఖర్చుతో కూడిన వ్యవహారం. ఎంతోమంది డాక్టర్లు ఉంటారు. డాక్టర్ల నుంచి, కంపౌండర్ల నుంచి, నర్సుల నుంచి, అట్లాగే ఊడ్చే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరు కూడా నెల నెల జీతం ఇవ్వాలి. వాళ్ళు మన గురించి వాళ్ళు ఎన్నో సేవలు చేస్తున్నారు. కానీ మనం ఎందుకు ఈ వారు పెట్టుకోవటం, మనం ఎందుకు ఒకరిని ఒకరిని విమర్శించుకోవటం, నా హీరో గొప్ప, నా హీరో తురుము, నా హీరో నా హీరో తోపని చెప్పేసి ఇక మాట్లాడుకోవడం ఎందుకు? అందరు హీరోలు గొప్పే. కొంతమంది గుడ్డలు చించుకునే ఫ్యాన్స్ ఉంటారు. అసలు వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, అసలు ఆ హీరో ఏదన్నా అడిగితే కనీసం ఇలా ప్రాణాలు కూడా ఇచ్చేస్తారు అనమాట. అసలు అంత అభిమానం, అసలు అంత అభిమానం ఉన్నప్పుడు ముందాల నీ ఫ్యామిలీలో అంత అభిమానం చూపించు. నీ కుటుంబ సభ్యులలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు సాల్వ్ చేయడానికి ప్రయత్నించు. మనకు కూడా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, నష్టాలు ఎన్నో వస్తూ ఉంటాయి మన కుటుంబ సభ్యులల్లో. ఆ సమస్యలను సాల్వ్ చేయడానికి ప్రయత్నించు. మన లైఫ్లో నిలబడాలని చెప్పి ప్రయత్నించు. మన పిల్లల కోసం మనం ఆలోచించండి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మన పిల్లల చదువుల కోసం ఆలోచించండి, వాళ్ళు రేపొద్దుటీలు మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి ఆలోచించండి. మన లైఫ్ గురించి ముందాల ఆలోచిద్దాం. కాబట్టి నీకు నువ్వే హీరో. నీ తండ్రి నిన్ను కనిపించింది కాబట్టి నీ తండ్రి నీకు హీరో. నీ పిల్లలకు, నీ భార్యకు, నీ అన్నలకు, నీ అక్కలకు, నీ చెల్లెలకు నువ్వు హీరో. వాళ్ళ లైఫ్ అనేది నువ్వు చూడు. ఎందుకంటే నిన్ను నమ్ముకొని నీ కుటుంబ సభ్యులు ఉన్నారు. నీకేదైనా అయితే వాళ్ళు రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు ముందలా నీ లైఫ్లో నిలబడు. నీ లైఫ్లో నువ్వు నిలబడి ముందర నీ లైఫ్ను నిలబెట్టుకో. అప్పుడు హీరో గురించి మాట్లాడు. అభిమానం అనేది ఉంటే ఉండొచ్చు, కానీ ఒక హీరోని విమర్శించే అంత అభిమానం అనేది ఉండకూడదు. వాళ్ళ పర్సనల్ విషయాలు తీసే అంత అభిమానం అనేది ఉండకూడదు. అది ఎంతవరకు ఉండాలి అభిమానం అనేది? సినిమా మన అభిమాన హీరో సినిమా ఏదైనా రిలీజ్ అయిందనుకోండి, ఆ సినిమా వెళ్ళండి, చూడండి, నచ్చితే ఒకటికి పదిసార్లు చూడండి, ఇంకో పది మందితో చెప్పండి. అంతేగాని వేరే హీరోను పట్టుకొని వాళ్ళ పర్సనల్ విషయాలు ఎత్తుతూ, వాళ్ళ వాళ్ళ గురించి చెడ్డగా ప్రచారం చేస్తూ, వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడుతూ, చెడ్డగా కామెంట్లు పెడుతూ, ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెడుతూ ఏం ఆనందం వస్తుంది? కాబట్టి ఈ వీడియో ఎందుకు చేశాను అనేది మీకు పూర్తిగా క్లారిటీ వచ్చి ఉంటుంది. ఫ్యాన్స్ వార్ అనేది చాలా వరకు తగ్గితే మంచిది. ఎందుకంటే శృతి మించిన ఫ్యాన్స్ వార్ అనేది ఈ మధ్యలో సోషల్ మీడియా చాలా ఎక్కువైపోయింది. కాబట్టి ఇక నుంచి అయినా కానీ ఎటువంటి ఫ్యాన్స్ వార్ లేకుండా అభిమానించండి. హీరో ఉన్నప్పుడు అభిమానించండి, ప్రేమించండి. వాళ్ళ సినిమాలు ఏమన్నా రిలీజ్ అయితే కటౌట్లు కట్టండి. అంతగా ఒకవేళ బ్లాక్ బస్టర్ హిట్ అయితే కేకులు కట్ చేసుకోండి. ప్రేమించండి, అభిమానించండి. అభిమానం అభిమానం వరకే ఉండాలి, కానీ శృతి మించిన అభిమానం, ఒక హీరోని కించపరిచే అభిమానం అనేది ఎవరికి ఉండకూడదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఊరికనే పోకుండా, చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యేదేం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. అలాగే మా వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలిపి లైక్ చేసి, షేర్ చేసి, ముఖ్యంగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.